Higher పెన్షన్దారుల్లో High Tension. Visakha PF ఆఫీసులో మురిగిపోతున్న 600 కోట్లు. 9 నెలలుగా పెన్షన్ ఇవ్వకుండా అధికారులు తాత్సారం. నెల నెలా తక్కువ పెన్షన్ పొందుతున్న వారికి ఓ ఆప్షన్ ఎక్కువ పొందొచ్చని చెప్పి వందల కోట్లు వారి నుంచి వసూలు చేసి 9 నెలలుగా ఒక్క రూపాయి కూడా వారి పెన్షన్ ఖాతాల్లో అధికారులు జమ చేయలేదు. uttarandhra ఉమ్మడి 3 జిల్లాల్లో 2900 మందిని హయ్యర్ పెన్షన్ ఆప్షన్కు అర్హులుగా Employees Provident Fund EPF regional commissionerate కార్యాలయం గుర్తించింది. వీరిలో 1600 మంది నుంచి సుమారు 600 కోట్ల రూపాయలు వసూలు చేసిన సదరు కార్యాలయ అధికారులు సెప్టెంబర్ 2023 నుంచి ఏ ఒక్కరికీ పెన్షన్ చెల్లించకుండా తీవ్ర తాత్సారం చేయడంతో వారంతా గగ్గోలు పెడుతున్నారు. ఈ తతంగం ఎలా మొదలైంది? కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్నవారికి, కాంట్రాక్టు, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ఈపీఎఫ్ వర్తిస్తుంది. ప్రైవేట్, కాంట్రాక్టు ఉద్యోగుల వరకు పీఎఫ్ జమ చేయడంలో పెద్దగా ఇబ్బందులు లేవు. కేంద్ర ప్రభుత్వోద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు జీతాలకు తగ్గట్టుగా పెన్షన్ కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో లేదు. గతంలో ఎంత బేసిక్ జీతం ఉన్నా 6,500 పైనే పీఎఫ్ కింద 8.5% కట్ చేసేవారు. 2014లో కొంతమంది ఉద్యోగుల కోరిక మేరకు ఈ స్లాబ్ను 15,000కు కేంద్రం పెంచింది. జీతం ఎక్కువ ఉండి పెన్షన్ జమ లిమిట్ 6,500 ఉన్నందున రిటైర్ అయ్యాక పెన్షన్ తక్కువ రావడంతో ఆర్థిక ఇబ్బందుల కారణంగా కొంతమంది ఉద్యోగులు పూర్తి జీతంపై పీఎఫ్ కట్ చేసి పెన్షన్ ఇవ్వాలన్న డిమాండ్ను నాడు ముందుకు తెచ్చారు. ఈ నేపథ్యంలో కేంద్రంలోని bjp సర్కారు ఒక ఆప్షన్ ఇచ్చింది. దీని ప్రకారం 1995 నుంచి రిటైర్ అయ్యే వరకు ఎంత మొత్తం చెల్లించాలో ఈపీఎఫ్కు డిమాండ్ లెటర్లను విశాఖపట్నం పీఎఫ్ కార్యాలయం వడ్డీతో సహా లెక్క కట్టి 2900 మందికి పంపింది. 58 సంవత్సరాలు ఉద్యోగికి వస్తే పెన్షన్ నెలనెలా రావాల్సి ఉంది. ఆ ప్రకారం ఆప్షన్ లెటర్లు వారికి ఇచ్చి అర్హత ఉంటే ఈపీఎఫ్ పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ లెటర్లను ఉమ్మడి uttarandhra జిల్లాల్లోని ఉద్యోగులంతా సెప్టెంబర్ 2023 నుంచి అందుకున్నారు. ఈ క్రమంలో 1600 మంది 600 కోట్ల రూపాయలు జమ చేశారు. వీరిలో అత్యధిక మంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగులే ఉన్నారు. విశాఖలోని ఈపీఎఫ్ రీజనల్ కమిషనరేట్ కార్యాలయం 1995 నుంచి తాము రిటైర్ అయినంత వరకు ఈపీఎఫ్ కార్యాలయానికి చెక్కుల రూపంలో చెల్లించిన మొత్తాన్ని విశాఖపట్నం రీజియన్ కార్యాలయం అట్టిపెట్టుకుంది. సెప్టెంబర్ 2023 నుంచి అంటే 9 నెలలుగా ఒక్క రూపాయి కూడా ఏ ఒక్కరికీ పెన్షన్గా చెల్లించలేదు.
దీంతో పెన్షనర్లలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతోంది. Higher Pension కోసం ఉద్యోగులు కోట్ల రూపాయలు చెల్లించినా పెన్షన్ రాకపోవడంతో పలుసార్లు పీఎఫ్ కార్యాలయం వద్ద నిరసనలు తెలిపారు. అయినా పీఎఫ్ కార్యాలయం క్లియరెన్స్ ఇవ్వకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటి? ఇదో పెద్ద ప్రశ్నగా మారింది. ఈపీఎఫ్ కార్యాలయ అధికారులు గోప్యత. దీనిపై ఈపీఎఫ్ కమిషనర్ డాక్టర్ పవన్ జాస్తిని వివరణ కోరగా, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడుచుకుంటున్నామని, ఇదంతా ప్రైవసీ అంటూ సమాధానం సరిగ్గా ఇవ్వలేదు. హయ్యర్ పెన్షన్కు డబ్బు కట్టినా నెలల తరబడి ఎందుకు ఇవ్వడం లేదన్న అంశాన్ని ఆయన దాటవేశారు.
Don't forget to like, subscribe and share the videos.